నెల్లూరు నగరంలోని స్థానిక పూలే విగ్రహం వద్ద ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు పిలుపు మేరకు జిల్లా అధ్యక్షుడు పొలమాల శ్రీహరి ఆధ్వర్యంలో పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నల్ల బ్యాడ్జీలు ధరించి తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల కొరకు అన్ని పార్టీలు బీసీ సంఘాలు చేపడుతున్నటువంటి బంద్కు సంఘీభావంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంక్షేమ సంఘం నిర్వహిస్తున్న సందర్భంలో నెల్లూరులో తమ సంఘీభావాన్ని నిరసన రూపంలో తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో కూడా కుల జనగణన చేపట్టి తదనంతరం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కోరారు.
ఈరోజు మనం ముఖ్యంగా చూస్తే బీసీ రిజర్వేషన్ నలభై రెండు పర్సెంట్ ఎన్హాన్స్ చేసిన దానిని ఇంప్లిమెంట్ చేయలేని దుస్థితిలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర బంద్ పిలుపునివ్వడం జరిగింది. అందులో అన్ని పార్టీలు దానికి మద్దతు ఇవ్వడం, దానికి తోడు జాతీయ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీనివాస్ గౌడ్ గారి ఆదేశాల మేర మన ఆంధ్రప్రదేశ్ త్రూట్ స్టేట్ లో కూడా ఈరోజు ఈ బ్లాక్ బ్యాడ్జెస్ వాళ్ళకి వియర్ చేస్తూ వాళ్ళకి సంఘీభావం తెలియజేయడం జరిగింది. ఎంత దౌర్భాగ్యం అంటే మొత్తం యాభై సిక్స్ ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఉన్నటువంటి తెలంగాణ నలభై రెండు పర్సెంట్ బీసీలకి రిజర్వేషన్ ఇవ్వడంలో ఏంటి అన్యాయం నాకు అర్థం కాలేదు. పదమూడు పర్సెంట్ ఉన్నటువంటి ఓసీలకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వగా లేనిది ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తే ఏంటి? మరి సుప్రీంకోర్టులో క్లియర్గా చెప్పారు, మీరు సైంటిఫిక్ డేటాతో రండి అని అన్నారు. సైంటిఫిక్ డేటాతో తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినా కూడా దీన్ని హైకోర్టు ఆపడం దౌర్భాగ్యం. కాబట్టి ఇప్పటికైనా బీసీలందరూ అటు గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ ఈ అవేర్నెస్ మనం మనం తెలుసుకోవాలి. ఈరోజు చూస్తే అటు సుప్రీంకోర్టులో కానీ అటు హైకోర్టులో కానీ జడ్జిలు even not more than five percent B Cs లేరు. That is the only one of the reason అని మేము అనుకుంటున్నాం. మరి మరి బీసీలు యాక్చువల్ గా రోజు రోజుకి అణగదొక్కబడుతున్నారు. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ లో కూడా ఒక ఉద్యమం రాబోయే అవకాశాలు ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇమ్మీడియట్ గా కులగణన చేసి బీసీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు అనేది బయట లెక్కలు తీయాలి. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ టెన్ పర్సెంట్ ఏ బేసిస్ పైన ఆంధ్రప్రదేశ్ ఇంప్లిమెంట్ చేసిందో చెప్పాలి. మరి వాళ్ళ ఎకనామిక్ స్టేటస్ కూడా లేనప్పుడు ఎలా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎలా ఇస్తారు? కాబట్టి వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని కాబట్టి బీసీలకు కూడా త్వరలో లోకల్ బాడీ ఎలక్షన్స్ బిఫోరే ఈ రిజర్వేషన్ రావాలనేది బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా కోరుకుంటుంది.
ఈరోజు మా బీసీలకి జనాభా తమాషా ప్రకారం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని, కులగణన చేయకుండా రిజర్వేషన్ కల్పించకుండా స్థానిక సంస్థల్లో ఎన్నికలు జరపకూడదని డిమాండ్ చేస్తూ తెలంగాణ తెలంగాణ బీసీ సంక్షేమ సంఘాలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యమై బంద్ను ప్రకటించారు. ఆ బంద్కి సంఘీభావం తెలుపుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు శంకర్రావు గారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా పలమల శ్రీహరిరావు గారు అధ్యక్షతన నల్ల బ్యాడ్జీలు ధరించి జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహాల ఎదుట మేము తీవ్ర నిరసన ప్రకటిస్తున్నాము. ఇదే విధంగా కొనసాగితే మా బీసీల రైట్స్ కోసం మేము ఏదైనా చేయడానికి ముందుగా ఉన్నాము. అదే విధంగా బీసీ మహిళలకు కూడా సపోర్ట్ కల్పించాలని కోరుకుంటూ ఈ బంద్ని విజయవంతం చేస్తున్నాము.